ఆకుకూరలు పండించాలంటే కుండీలే అక్కర్లేదండి. అదేంటో చూడండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు ఒక కొత్త రకమైన గార్డెన్కి ఉపయోగపడే కుండీ, ఒక మనకి ఆకుకూరలు అవి వేసుకోవడానికి ఉపయోగపడే ఒక టబ్ చూపిస్తున్నాను. టబ్ అని చెప్పేసి ఈవిడ Suitcase చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారు కదా. ఒక టైంలో ఇటువంటి సూట్ కేసులు మనం బాగా ఉపయోగించే వాళ్ళం కదండి ప్రయాణాలకి వాటికి. ఆ సూట్ కేసులు అన్ని కూడా ఇప్పుడు పాతపడిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు అన్ని మోసుకుని తిరిగేది ఎవరూ లేరు కదండి. అందరూ కూడా ఆ వీల్స్ తోటి సూట్ కేసులు అటువంటివి వచ్చినాయి కదా. ఇప్పుడు ఆ పాత సూట్ కేసులు అన్నీ కూడా అండి మనం ఉపయోగించుకోలేకపోతున్నాము. అలానే బయట పడేయడానికి కూడా ఎవరికి కూడా అవి వాడట్లేదు కదండి. అలాగే నిరుపయోగంగా ఉండే సూట్ కేసులు ఉంటాయి కదా, అరిస్టోక్రాట్ అని, విఐపి అని చాలా కంపెనీలు ఉండేవండి. అప్పుడు చాలా ఖరీదు, మనకి చాలా ఉపయోగపడిన వస్తువు. ఆ వస్తువుని మనం వృధాగా పడేయకుండా ఇప్పుడు వేరే రకంగా ఉపయోగించుకోవచ్చు. మన గార్డెన్లోనూ ఒక చక్కగా ఆకుకూరలు అవి వేసుకోవడానికి చక్కగా ఉపయోగించుకోవచ్చండి. అది ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దామండి.
కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు అండి మనం మార్కెట్కి వెళ్ళిపోయి రకరకాల కుండీలు కొనేసుకోవడం, లేదంటే స్టాండ్లు కొనేసుకోవడం, ఇవన్నీ ఏమీ చేయక్కర్లేదండి. మనం వృధాగా పాడేసే వస్తువులు అటువంటివి మన గార్డెన్లో చక్కటి కుండీల కింద మలుచుకోవచ్చు, స్టాండ్ కింద మలుచుకోవచ్చండి. ఇలాగా మా ఇంట్లో నేను చాలా రకాలుగా అటువంటి వస్తువులు ఉపయోగించాను. స్టవ్ అని, వాషింగ్ మిషన్ డ్రమ్ అని, ఇక క్యాన్లు, డబ్బాలు ఇటువంటివి అయితే చెప్పనే చెప్పక్కర్లేదు. ఇక ఈ Suitcase అండి, ఈ Suitcase ఇంచుమించు మనకి ఒక మూడు అంగుళాలు మట్టి వరకు పడుతుందండి. ఇటువంటి సూట్ కేసుని మనం రెండు ముక్కల కింద కట్ చేసేస్తాం అనుకోండి, మనకి రెండు కుండీలు రెడీ అయిపోయినట్టే కదండి. అంటే మనకి రూపాయి ఖర్చు లేకుండా మనం ఓపిగ్గా ఈ సూట్ కేసు ఎప్పటికప్పుడు, ఆ సూట్ కేసు అనకూడదేమోనండి, ఇంకా అది టబ్ కింద మారిపోయింది కదా. ఇలాగ మనం ఏదన్నా ఆకుకూరలు అవి వేసుకుంటున్నప్పుడు అండి మట్టి కొంచెం మళ్ళీ కంపోస్ట్ అవి కలుపుకుంటూ ఉంటే, అంటే ఇలాగా విత్తనాలు మా మనం వేసుకున్నప్పుడల్లా కంపోస్ట్ అవి కలుపుకుంటూ ఉంటేనండి ఆ మట్టి చాలండి ఆ మొక్కలు మొలకెత్తడానికి, చక్కగా మంచి దిగుబడి ఇవ్వడానికి. ఇక చూడండి, ఇక్కడ గోంగూర వేశానండి. ఆ గోంగూర అంటే పెద్ద పెద్ద వంద రూపాయల బ్లాక్ టబ్బులు కొనక్కర్లేదు, లేదంటే పన్నెండు అంగుళాల కుండీలు కొనక్కర్లేదు. జస్ట్ ఆ ఆకుకూరల కింద మనం ఉపయోగించుకునే మొక్కలన్నీ కూడా లోతైన వేరు వ్యవస్థ ఉండదండి, పై పైకే ఉంటుంది. కాబట్టి ఇటువంటివి, అంటే ఇది ఇక్కడ పొనగంటి కూర కూడా వచ్చేసిందండి దాంతోపాటు. అంటే మట్టి మారుస్తూ ఉంటాం కదండి కుండీల్లో. పొనగంటి కూర ఒక్కసారిగా మన గార్డెన్లో వేసుకున్నామంటే అది అలాగా అన్ని కుండీల్లోకి కొంచెం కొంచెం చేరుతూనే ఉంటుంది. అలాగే ఈ గోంగూర దాంట్లో కూడా పొనగంటి వచ్చిందండి. ఇక నేను పొనగంటి దీంట్లో పెర్మనెంట్గా ఉంచేద్దాము అని ఆ కాడలు అవినండి గుచ్చేస్తున్నాను లోపలికి, మట్టి లోపలికి. ఇంకా అలా కొంచెం ప్రెస్ చేసామంటే చాలండి, అదే అల్లుకుపోతుంది. కాబట్టి ఇటువంటి ఈ నాలుగు అంగుళాలు ఉన్న మట్టి చాలండి మనకి ఆకుకూరలు అంటే అటు తోటకూర, గోంగూర, చుక్కకూర కానివ్వండి, పనుగంటి, ఆ పనుగంటి ఒక్కసారి వేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. ఈ గోంగూర చూసారా, అప్పుడే కాయలు కూడా వచ్చేస్తున్నాయండి. ఇక కాయలు వచ్చేస్తున్నాయంటే ఇంకా చెట్టు ఎదుగుదల ఇంకా అయిపోయినట్టే. అందుకని ఇంకా ఆకు హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఆ కాయలన్నీ కూడా మనకి విత్తనాల కింద ఉపయోగించుకోవచ్చు కదండి. మళ్ళీ మనం విత్తనాలు మార్కెట్కి వెళ్ళి కొనుక్కోక్కర్లేదు. అలాగే మనకి ఈ ఒక్క చిన్ని పాట్ Suitcase, ఆ Suitcase వృధాగా పాడేసేది మన గార్డెన్లో ఆకుకూరలు పెంచుకోవడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం వంద రూపాయలు ఆ బ్లాక్ టబ్స్ అవి మహా అయితే మూడేళ్ళు వస్తాయండి మనకి. ఇక మనకి టెర్రకోట కలర్ ఉండేవి అవి కూడా ఇంకొక ఐదేళ్ళు వేసుకోవచ్చేమో. మొత్తానికి ఐదారేళ్ళు మించి ఏ కుండీ ప్లాస్టిక్ కుండీ మనకి మట్టి అది చేంజ్ చేస్తూ, అంటే ఆకుకూరలు అంటే మనం మట్టి మారుస్తూ ఉండాలండి. అదే మట్టిలో అలా వేస్తూ ఉంటే సరిగ్గా రావు. కాబట్టి ఎప్పటికప్పుడు కొంచెం కంపోస్టు, కొంచెం ఇసుక యాడ్ చేసుకుని మనం వేస్తేనే అవి చక్కగా మనకి మొలకెత్తుతాయి, అవి కూడా గుబురుగా పెరుగుతాయండి. లేదంటే అవి పేలగా అయిపోయి కాండం అది సరిగ్గా పెరక్క పడిపోతాయి అన్నమాట. అలా మాటి మాటికి ఎంతో కొంత మట్టి మార్చే అవసరం ఉంటుంది. ప్లస్ ఎక్కువ లోతు కూడా అక్కర్లా మట్టి. అలాగా తక్కువ హైట్ ఉండే కుండీల కింద మనం ఇటువంటి సూట్ కేసులు వాడుకుంటే అండి, చూశారు కదా గోంగూర ఒక బుట్ట నిండా వచ్చింది. అలాగ మనకి ఒక ఇద్దరు మనుషులు ఉండే ఫ్యామిలీకి అండి ఇటువంటి ఈ సూట్ కేసులు లాంటివి, అంటే ఇంకా పెద్ద పెద్ద సూట్ కేసులు కూడా ఉంటాయి, అవి అయితే మనకి ఇంకా ఏపుగా వస్తుందండి. అంటే ఇది జస్ట్ ఒక మూడు అంగుళాల సూట్ కేసు కాబట్టి దానికి తగ్గట్టుగా ఇదే హైట్లో వచ్చింది. ఇక్కడ ఈ గోంగూర మొత్తం ఇవంతా ఆకులన్నీ హార్వెస్ట్ చేసేసండి. ఇక అలా వదిలేస్తాను. వదిలేస్తే ఆ కాయలవి కూడా పచ్చడి చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఆ కాయల పైన ఆ తొక్క దీని నేను విత్తనాలు ఉంచేద్దాము అన్నట్టుగా ఉంచేస్తాను అనమాట. చూసారా ఆకు భలే వచ్చింది కదండి. మనం ఎలాగా సేంద్రియంగా ఆకుకూరలు అవి పండించుకున్నాం అనుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మామూలుగా మనకి మార్కెట్లో ఆకుకూరలు అమ్మేవాళ్ళు ఎక్కువ కెమికల్స్ అయ్యి స్ప్రే చేసేస్తారటండి. అంటే ఏవో ఒకటి చీడపీడలు వస్తూ ఉంటాయి కదా, వాటికి వాళ్ళు ఎక్కువ మొత్తంలో స్ప్రే చేసేస్తూ ఉంటారట. అలా కాకుండా మనం పండించుకున్నాం అనుకోండి, చూసారా ఎంత పచ్చగా ఎంత చక్కగా ఉందో. ఈ చిన్ని సూట్ కేసులో మా ఫ్యామిలీకి ఈరోజు వంటకి సరిపడా గోంగూర వచ్చేసిందండి. ఇక నెక్స్ట్ ఆ పొనగంటి కూర ఇటువంటివి కూడా నేను దాంట్లో పెంచుతాను. ఇక్కడ చూసారా ఈ మెంతి కూర, కొత్తిమీర ఇవన్నీ కూడా కొంచెం ఒక ఆరు అంగుళాలు హైట్ ఉన్న రెక్టాంగులర్ టబ్స్లో వేశానండి. మనం కొంచెం శ్రద్ధ పెడితేనండి ఆకుకూరలు మూడు వందల అరవై ఐదు రోజులు పండించుకోవచ్చండి. వాటికి సీజన్ అంటూ ఏమీ ఉండదు. ఇక్కడ నేను డిఫరెంట్ డిఫరెంట్ టబ్స్లో వేసిన ఆకుకూరలు అంటే పాలకూర, చుక్కకూర, మెంతికూర ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ చుక్కకూర, అలాగే బచ్చలి. ఆకుకూరలు ఏదో ఒక మూల అలా పెరుగుతూ ఉన్నాయనుకోండి, మనకి గమున వంటింట్లో పప్పులు కానీ వాటికి ఈజీగా వంటకి ప్రిపరేషన్కి ఈజీ అయిపోతుంది కదా మనకి. ఇదేమో తడిగుడ్డ పెట్టడానికి ఉపయోగించే మాప్ స్టిక్ అది ఉపయోగించే టబ్ అండి. అది వృధాగా పడేయడం ఎందుకని దాంట్లో పనుగంటి కూర వేశాను. ఆకుకూరలు మనం గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఆకుకూరలతోటి స్టార్ట్ చేస్తానండి. మనకి కొంచెం ఆ ఆకుకూరలు చక్కగా దిగుబడి ఇవ్వడం, మనం వండుకోవడం, వీటితోటి మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. దా తర్వాత కాయగూరలు, తర్వాత పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, ఇలా స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళొచ్చండి. మనకి నచ్చిన కాయగూరలన్నీ చక్కగా పండించుకోవచ్చు. ముందుగా మనం గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే మనం ఇటువంటి వృధాగా పడేసే వస్తువులు అంటే రకరకాలు ఉంటాయి. వాటిలో ఇప్పుడు నేను ప్రస్తుతం మీకు Suitcase చూపిస్తున్నాను. కాదేది కవితకు అనర్హం అంటారు చూసారండి. అలాగా మనం ఏదైనా సరే మనకు వృధాగా ఉండే వస్తువుకి డ్రైన్ హోల్స్ పెట్టేసుకునండి, కొంచెం హైట్ ఉండేలాగా, అంటే దా ఆ హైట్ని బట్టి మనం ఏ మొక్క వెయ్యాలి ఏంటన్నది చూస్ చేసుకోవాలండి. ఇది మహా అయితే త్రీ ఇంచెస్ మట్టి పడుతుందండి, అంతకంటే ఎక్కువ పట్టదు. దాంట్లో ఆకుకూరలకి బెస్ట్ అని చెప్పేసి నేను ఆకుకూరలు వేయడం కోసం ఈ సూట్ కేసుకి ఒక రెండు ముక్కల కింద చేసేసి ఉపయోగిస్తున్నానండి ఈ సూట్ కేసుని. డ్రైన్ హోల్స్ మాత్రం కంపల్సరీ అండి. ఒక్కసారి శ్రమ పడ్డామంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళు ఈ Suitcase అంటే ఫైబర్ మెటీరియల్ కదండి, చాలా కాలం మన్నుతుంది. మన ఓపిక కొద్దీ మనకు విసుగొచ్చి బయటపడేయాలే కానీ అది పోవడం అనేది మాత్రం జరగదు. అందుకని ఇటువంటి సూట్ కేసులు లాంటివి మనం ఆకుకూరలు లాంటివి వేయడానికి ఉపయోగించుకున్నాం అనుకోండి, ఎక్కువ వెయిట్ కూడా ఉండవు, పట్టుకోవడానికి వీలుగా కూడా ఉంటాయి కాబట్టి అండి మనం అటు ఇటు రీప్లేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి నేను మళ్ళీ ఇంకొక టర్న్ కింద ఇంకొక దాంట్లో ఆకుకూర విత్తనాలు వేసాను అనమాట. ఇలాగా మనం చక్కగా ఆకుకూరలు అవి చాలా సులువుగా పెంచుకోవచ్చండి. ఇది ఇక్కడ గోంగూర చూసారు కదా, మొత్తం హార్వెస్ట్ చేసేసాను. పనుగంటి కూర కూడా మళ్ళీ నెక్స్ట్ అంటే గోంగూర తీసేసినా కూడా ఆ పనుగంటి కూర దాంట్లో కంటిన్యూ అయిపోతుందండి. ఇక నేను ప్రత్యేకించి ఇక ఈ కుండీలో అప్పుడప్పుడు ఏదో కొద్దిగా కంపోస్ట్ వేయడమే తప్పించి ఇక వేరే విత్తనాలు ఇవన్నీ చల్లే పని ఏమీ అవసరం ఉండదు. ఎందుకంటే పొనగంటి కూర అనేది మన కంటి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఈ గోంగూర కూడా కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాగా మన హెల్త్కి ఎంతో ఉపయోగపడే ఆకుకూరల్ని మనం ఎటువంటి ఖర్చు లేకుండా ఎటువంటి చిన్ని చిన్ని పాట్స్ తయారు చేసుకుని మన గార్డెన్లో పెంచుకున్నాం అనుకోండి, అటు మనకి వృధాగా పోయే వస్తువుని ఉపయోగించుకున్నట్టు అవుతుంది.
అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకునే పరిస్థితి లేకుండా ఉంటుందండి. ఇటువంటి ఐడియాస్తో మనం చేసినప్పుడు మనకు కూడా చాలా సంతోషం వేస్తుందండి. వృధాగా పోయే వస్తువు నుంచి ఒక చక్కటి మన గార్డెన్కి అవసరమయ్యే పాట్ తయారు చేసుకున్నట్టు అవుతుంది కదండి. అంటే వ్యర్థంగా పోయేదానికి ఒక మంచి అర్థం మనం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీరు మీ ఇంట్లో ఏదైనా వృధాగా ఉన్న సూట్ కేసులు ఇలాగా చక్కగా ఆకుకూరల మళ్ళ కింద ఈజీగా చేసుకోవచ్చండి. చూసారుగా, ఒక్క సూట్ కేసు తోటి రెండు కుండీలు మనకి చాలా సులువుగా రెడీ అయిపోతున్నాయండి.
ఆకుకూరలు పెంచుకోవడానికండి చక్కటి కుండీ కింద ఉపయోగించుకోవచ్చండి. ఇలా పాడేసే సూట్ కేసులు ఇటువంటివన్నీ కూడా మనం ఇలా తయారు చేసుకుని పెట్టుకుంటే అండి ఈజీగా కూడా మనం అటు ఇటు మూవ్ చేయొచ్చండి ఇవి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో కూడా ఇటువంటి పాత సూట్ కేసులు ఏమన్నా ఉంటే ఇలా మీరు కూడా రెండు ముక్కలకి చేసేసి కొంచెం హోల్స్ పెట్టారనుకోండి, మనకి చాలా కాలం చక్కగా ఉపయోగించే ఈ ఆకుకూరల మళ్ళు తయారు చేసుకున్నట్టే అండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.